వెంకటకృష్ణారావు గారు, సివికే రావు గారి యొక్క నూట పదకొండవ జయంతి రోజు. ఆయన కళావంతుల సామాజిక వర్గంలో వెనుకబడిన తరగతుల కుటుంబంలో జన్మించినటువంటి ఆయన విదేశాలకు వెళ్ళి ఇప్పుడు ఉన్నటువంటి ఐఏఎస్ కంటే ఇంకా చాలా పెద్దది ఐసీఎస్ విద్యను పూర్తి చేసుకుని వచ్చి స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. అదేవిధంగా కాకినాడ మున్సిపాలిటీలో కౌన్సిలర్గా, చైర్మన్గా, ఎమ్మెల్యేగా, చైర్మన్గా ఎమ్మెల్యేగా రెండు పదవులు ఏకకాలంలో చేసినటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. కమ్యూనిస్ట్ గాంధీగా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ కమ్యూనిస్టు చరిత్రలో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అధ్యాయం ఉంది. ఆయన పేరు మీద కాకినాడ నగరంలో ఉప్పుటేరు మీద నిర్మించేటువంటి మూడో వంతెనకి సివికే రావు గారి వంతెనగా నామకరణం చేస్తే చాలా గౌరవార్థంగా ఉంటుంది. ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి సూచనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. సివికే రావు గారి యొక్క జీవితం అంతా కూడా పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఉద్యమించారు, సాధించారు. కర్మచారి సఫాయి అనేటువంటి కార్యాచరణ కార్యక్రమాన్ని ఆయన ఎంతో ధీటుగా ఈ ఉద్యమాన్ని పందాలో దాన్ని ముందుకు తీసుకెళ్లి సఫలీకృతం చేయడం ద్వారాగానే వారికి ఈ రోజున మరి సర్వతోముఖాభివృద్ధి కలిగేటువంటి గొప్ప అవకాశం కలిగింది. ఆయన పోరాటం ఎప్పుడు కూడా ప్రపంచానికి కానీ సమాజానికి కానీ అభ్యుదయానికి బాటగా ఉండేటువంటి మార్గం. కాబట్టి సివికే రావు గారిని స్మరించుకోవడం కాకినాడ ప్రజల యొక్క బాధ్యతగా భావిస్తూ వారికి నివా